Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో వసుధారకి ఇక బుజ్జి విఆర్ ఉంగరం ఇవ్వడంతో ఇక కన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ గిఫ్ట్ బాక్స్ కూడా తన గదిలోకి వెళ్ళి ఓపెన్ చేసిన వెంటనే అందులో రిషికి తనకి సంబంధించిన ఇక గోళీలు, ఆ నెమలికలు అవన్నీ చూసి వస్తారా చాలా అంటే హ్యాపీగా ఫీల్ అవుతూ, నాకు తెలుసు రిషి సార్, మీరు నా రిషి సారేనని, కానీ ఎంతలా నన్ను మభ్య పెట్టాలని చూశారు సార్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అటుపక్క ఇక రిషి కూడా శైలేంద్రతో పాటు వెళ్తాడు. ఆ తర్వాత ఇక హాల్లో జగతి పెద్ద ఫోటో అయితే ఉంటుంది. దాన్ని చూసిన రిషి చాలా ఎమోషనల్ అవుతూ, చూసారా మేడం, నేను చనిపోయారని అందరు నమ్మినా మీ స్టూడెంట్ మాత్రం నమ్మలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అటుపక్క వసుధార అంటే రిషి సారే రంగాగా ఇక్కడ ఎందుకు ఉంటున్నట్టు, అసలైనా నేను రిషి సార్తో వెంటనే మాట్లాడాలి, రిషి సార్ శైలేంద్రతో పాటు ఎందుకు వెళ్ళారు అంటే శైలేంద్ర చేతిలోకి కాలేజ్ వెళ్ళకూడదని రంగాలా వెళ్ళారన్నమాట. అయినా నేను ఒకసారి రిషి సార్తో మాట్లాడాలని చెప్పి ఇక వసుధార రిషితో అయితే మాట్లాడుతుంది. ఇక రిషి వసుధార అని చెప్పడంతో రిషి సార్ అని అంటుండడంతో చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి సారీ వసుధార, నేను చాలా బాధ పెట్టాను కదా అని అంటుండడంతో పర్లేదు సార్ అని అంటుంది. దాంతో రిషి అయినా మన ఇద్దరి బంధం రిషిధారల బంధం అని మళ్ళీ నువ్వు నిరూపించావు, అయినా నేను చనిపోయానని అందరూ నమ్మినా నువ్వు మాత్రం నమ్మలేదు, ఇదేనేమో నిజమైన ప్రేమ అంటే అని అంటుండడంతో సార్ నాకు తెలుసు సార్, నేను ఇక్కడ ఉన్నానంటే మీరు కూడా ఎక్కడో చోట ఖచ్చితంగా ఉండుంటారు, అసలు ఏంటి సార్ మీరు రంగాగా అసలు ఇక్కడ ఉండడం ఏంటి, అయినా ఇప్పుడు శైలేంద్రతో పాటు ఎందుకు వెళ్ళారు అని అడుగుతూ ఉంటే రిషి అవన్నీ ఇప్పుడు ఫోన్లో చెప్పలేను వస్తారా, కానీ మా అమ్మ చనిపోవడానికి కారణం ఎవరో వాళ్ళ గురించి నాకు తెలిసింది, వాళ్ళు ఎలా అయితే నన్ను మోసం చేశారో నేను కూడా వాళ్ళని అలానే దెబ్బతీస్తాను, అలాగే వస్తారా నువ్వు ఎప్పుడు రావాలో నేను కాల్ చేసి చెప్తాను, ఆ రోజు నువ్వు కాలేజ్కి ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పడంతో తప్పకుండా రిషి సార్, మరి నేను ఇక్కడే ఉండనా అని అంటుంటే నేను చెప్పేంత వరకు నువ్వు అక్కడే ఉండు, కానీ మా నానమ్మకి మాత్రం నేను రిషినని అదంతా ఏం చెప్పొద్దు, వాళ్ళు నన్ను రంగాగానే అనుకోని అని అంటుండడంతో సరే సార్ అని అంటుంది. ఆ తర్వాత ఇక రిషి చాలా బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మహేంద్రని చూసిన వెంటనే చాలా ఎమోషనల్ అవుతాడు మహేంద్ర. ఇక రిషి కూడా ఎమోషనల్ అవుతూ డాడ్ అని కౌగిలించుకుంటాడు. ఇక మహేంద్ర నాన్న రిషి అని చెప్పి ఇక ఏడుస్తూ అసలు నువ్వు లేవని మేమందరం నమ్మినా వస్తారా మాత్రం నమ్మలేదు, నిన్ను తీసుకొస్తానని వెళ్ళింది, ఇప్పుడు ఎక్కడుందో ఏమో, ఆయన ఏంటి నాన్న ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం జరిగింది అని అంటుండడంతో ఇక రిషి అవన్నీ తర్వాత చెప్తాను డాడ్ అని చెప్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర కూడా చూసి చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నాడే, నేనేమో అనుకున్నాను అని చెప్పి ఇక దేవే అని వాళ్ళిద్దరైతే మురిసిపోతూ ఉంటారు.
ఇక రిషితో నిన్నేమో అనుకున్నాను, నువ్వు క్యారెక్టర్లో చాలా బాగా లీనమైపోయావు అని అంటుండడంతో మీరే చెప్పారు కదా సార్ మీ రిషి సార్ చాలా మంచివారని, అలాగే ఇక వాళ్ళ నాన్నగారికి రిషి సార్ దూరమై చాలా రోజులు అవుతుంది కదా, ఇక వా ఆయన ఎంత ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే నేను కూడా అలానే ఆయన కొడుకులా మాట్లాడాను, సరిగా నటించానంటారా అని అంటుండడంతో నటించడం ఏంటి జీవించేసావు, ఇక నువ్వు నాకు చేయాల్సిన పని ఒక్కటే ఒక్కటి ఉంది, నువ్వు ఆ పని చేసేస్తే ఇక ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పడంతో అందుకోసమే కదా ఇక్కడికి వచ్చింది అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర సరే రిషి కాలేజ్లో రేపు మీటింగ్ అరేంజ్ చేస్తాను, అక్కడ నువ్వు అందరి ముందు ఎండి సీట్లో నన్ను కూర్చోపెడతానని చెప్పాలి అని అంటుండడంతో చెప్తాను సార్, అందుకే కదా మీరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని రిషి చెప్తాడు. ఇక సభాష్, అయితే నువ్వు మా బాబాయ్కి డౌట్ రాకుండా ఇలానే యాక్టింగ్ చేస్తూ ఉండు, మరి సరే నేనైతే ఇక ఇంటికి వెళ్తానని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక రిషి చాలా అంటే చాలా గట్టిగా ఇక మహేంద్రని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటే నాన్న రిషి ఏమైంది అని అంటుండడంతో డాడ్ ఎన్ని రోజులు మీకు దూరంగా ఉంటూ ఎంతలా బాధపడ్డానో తెలుసా అని అంటుంటే నేను కూడా నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. దాంతో ఇక రిషి నేను వచ్చేసాను కదా డాడ్, ఇక అందరి సంగతి తేలుస్తాను, అయినా అమ్మ చావుకి ఎవరు కారణమో అన్నీ నాకు తెలుసు డాడ్ అని అంటుండడంతో ఇక మహేంద్ర ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని అంటుంటే అదే డాడ్ అమ్మ నార్మల్గా చనిపోలేదు కదా, ఆ రోజు ఆ రౌడీలు ఎవరు చంపేశారు కదా వాళ్ళే డాడ్ నన్ను కూడా కిడ్నాప్ చేసి చంపాలని చూసింది, వాళ్ళ గురించి నేను కనుక్కుంటానని అంటున్నానని అంటాడు. దాంతో మహేంద్ర నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావు అంతే చాలు, కానీ నువ్వు తిరిగి వచ్చినప్పుడు వస్తారా ఎక్కడుందో ఏమో, పిచ్చి పిల్ల నీకోసమే వెతుక్కుంటూ వెళ్ళింది, ఇప్పుడు ఎక్కడుందో ఏమో అని అంటుంటే డాడ్ నేను వచ్చేసాను కదా ఇక వస్తారా కూడా వచ్చేస్తుంది అని అంటాడు. అదెలా అని అంటుంటే డాడ్ మీకు తెలిసిందే కదా నేను వచ్చేసానంటే వస్తారా వచ్చేస్తుంది డాడ్, నమ్మండి వస్తారకి ఏమై ఉండదు, తను వచ్చేస్తుందని చెప్పడంతో సరే నాన్న అని చెప్పి ఇక ఎమోషనల్గా రిషిని అయితే దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక రిషి ప్లాన్ ప్రకారం సైన్ చేస్తానని చెప్పి మీటింగ్లో వస్తారా కాల్ చేసి టయానికి రమ్మని అంటాడు. ఇక రిషి సైన్ చేయబోతూ ఉండంగా ఇక అంతలోనే వస్తారా వచ్చి ఆపండి, అయినా తను రిషి సార్ ఏంటి, తను రిషి సార్ కాదు అని చెప్పైతే ఇక రిషి రిషిని అయితే అనుమానిస్తున్నట్లయితే మాట్లాడుతుంది. రిషి ప్లాన్ అందరికీ డౌట్ వచ్చేటట్టు చేయడంతో అవును రిషి సారే అయితే శైలేంద్ర గారికి ఎందుకు ఎండి సీట్ని అప్పగిస్తారు, మాకు కూడా డౌట్గానే ఉంది అని చెప్పడంతో ఇక వస్తారా నేను తను రిషి సారే అయితే నాకు తెలుస్తుంది, నేను తనని కొన్ని రోజులు పరీక్షిస్తాను, తనే రిషి సారే ఇష్ట ప్రకారమే ఎండి సీట్ని ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పడంతో ఇక శైలేంద్ర వచ్చి అసలు రిషి లాంటివన్నీ తీసుకొచ్చి కూడా నా ప్లాన్ సక్సెస్ అవ్వడం లేదే, మా అయినా ఇవొస్తారు ఎలా బతికొచ్చింది అంటే ఆ రౌడీ వెదోలు చెప్పింది అబద్ధం అన్నమాట అని ఛీ అని చీదరించుకుంటూ ఉంటే ఇక రిషి వస్తారా నవ్వుకుంటూ.